నమస్తే, ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ బాగున్నారని కోరుకుంటూ అలాగే ఈ బ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇదైతే నిన్నటి బ్లాగ్ అనమాట. ఇడ్లీ పిండి వేసాను కదండి మొన్న, దానికి నిన్న ఇడ్లీ పిండి దోశ వేసాను అనమాట. కొద్దిగా ఉల్లిపాయలు, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కలిపేసి కూడా ఇవైతే మొన్న నైట్ అన్నీ తోమేసేసుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం అంట్లు ఇంకా పడలేదనమాట, తిన్నాక పడతాయి, అప్పుడు తోమి చేస్తాను. అవన్నీ కూడా పక్కన పెట్టేసాను. నీళ్ళన్నీ ఒడిచినాక నేను స్టాండ్కి చేరుస్తాను అనమాట. లేదంటే కొద్దిగా ఈగలు అలా వస్తూ ఉంటాయి. అలా కాకుండా పూర్తిగా తేమ పోయాక మనం స్టాండ్కి కానీ లేదంటే షెల్ఫ్లో కానీ పెట్టుకున్నట్లయితే కొంచెం ఆ స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటుంది. సో ఇంకా నేనైతే ఇప్పుడు మ్యాంగో కేక్ చేస్తున్నాను. మనకు మ్యాంగో సీజన్లో అయితే రకరకాల రెసిపీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదా. సో దాంతో అయితే కేక్ చేస్తున్నాను అనమాట. దానికి కావాల్సినవన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకుంటాను ముందే, ఎందుకంటే మనకి ఈజీగా అయిపోతుందండి. ఏదన్నా మర్చిపోయామనుకోండి ఒక్కొక్కసారి అది ఒక్కోసారి ఇబ్బందిగా అనిపిస్తుంది, లేదా ఒక్కోసారి ఏదైనా మర్చిపోతే టేస్ట్ కూడా మారిపోతుంది అనమాట. సో మనం నేను ఇదనే కాదు, రెసిపీస్ కనే కాదు, మామూలుగా వంటకు కూడా ఏదైనా సరే మనం చేయాలని ఒక ఒకటైతే రెసిపీ అనుకుంటాం కదా, దానికి సంబంధించినవన్నీ కూడా అక్కడ పక్కన పెట్టేసుకుంటాను, గెంటె ప్లేట్తో సహా. అప్పుడు ఏంటంటే మాటి మాటికి అటు ఇటు తిరగకుండా మనకు వంట ఈజీగా అయిపోతుంది అనమాట. టైం ఎక్కువ స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే బడలికగా కూడా అనిపించదు అనమాట. లేదంటే వంటగదిలోనే ఎక్కువ ఉండిపోయాం, పొద్దున్నుంచి ఇదే సరిపోయిందనే ఫీలింగ్ వస్తుంది. అలా కాకుండా ఇలా చేసుకున్నట్లయితే మనకు ఈజీగా వంట అయిపోతుంది. అలాగే రెసిపీ కూడా చాలా చక్కగా కుదురుతుంది అనమాట. ఏది మర్చిపోకుండా చేస్తాం కాబట్టి మనం అనుకున్న దాంట్లో టేస్ట్ వచ్చేస్తుంది. ఇంకా దీనికోసమైతే ముందు మ్యాంగో ముక్కలన్నీ కూడా కట్ చేసి తర్వాత పేస్ట్ చేసేసి దీనికి పిండి కానీ ఇలాంటివన్నీ ఏమీ లేకుండా బొంబాయి రవ్వతోటి అలా చేశాను అనమాట. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కేక్ రెసిపీస్ అనేది, ఇప్పటివరకు అయితే చేయలేదు. కేక్ లాగా అనుకొని చేసిన రెసిపీస్ ఏమో ఉన్నాయేమో కానీ కేక్ అనుకొని చేసిన రెసిపీ అనమాట. ఇది ఫస్ట్ టైం ఇలా చేస్తున్నాను. ఇది కుకింగ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను, ఫుల్ వీడియో అందులో ఉంటుంది చూడండి. దీనికి రవ్వ, పెరుగు, గుడ్డు ఇలాగా కొంత కొలతలతోటి చేస్తానన్నమాట. చాలా బాగుంది టేస్ట్ అనేది, చాలా చక్కగా కుదిరింది. సో మనం ట్రై చేస్తే ఏది రానిది లేదండి. బట్ ఏంటంటే ఫస్ట్ చేసేటప్పుడు కొద్ది క్వాంటిటీతో చేసుకోండి. నేనైతే కొద్ది కొద్దిగానే చేశాను, అన్నీ చిన్న చిన్న కప్ తోటే మెజర్మెంట్స్ అనేది తీసుకున్నాను అనమాట. ఒకేసారి మనము వీడియోస్లో చూస్తున్నట్లుగా ఒకేసారి మనం వాళ్ళు చెప్పిన విధంగా చేసుకున్నాం అనుకోండి, ఒక్కోసారి నచ్చవచ్చు, ఒక్కోసారి నచ్చకపోవచ్చు, లేదా తినేవాళ్ళు లేకపోవచ్చు. వేస్ట్గా అలా అవ్వకుండా ఈ రెసిపీస్ మీరు ఏదైనా సరే ట్రై చేసేటప్పుడు ఏంటంటే మీ ఓన్గా ట్రై చేసినా సరే కొద్ది కొద్దిగా ట్రై చేసుకోండి. ఒకవేళ మనము ఏంటంటే టేస్ట్ చేసేటప్పటికే కొద్దిగా అయిపోతుంది, నచ్చినా నచ్చకపోయినా. ఒకవేళ నచ్చిందనుకోండి మరోసారి చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు కదా. అలా అదే నచ్చలేదనుకోండి అంతటితోటే వేస్ట్ అయిపోతుంది కదా, ఎక్కువ పాడైపోకుండా. సో.
ఇలాగ కొద్ది కొద్దిగా రెసిపీస్ అనేది ట్రై చేస్తూ ఉండండి. నేనైతే ఫస్ట్ నుంచి కూడా నా ఓన్ రెసిపీస్ అయినా సరే కొద్దిగానే ట్రై చేస్తాను. కుదిరిందనుకోండి మళ్ళీ చక్కగా ఈసారి మొత్తంలో మొత్తం ఎక్కువ మొత్తంలో చేసుకోవచ్చు. సో ఇలా అయితే కేక్ బ్యాటర్ అనేది రెడీ చేశాను. ఇది కుకింగ్ ఛానల్లో ఉంటుంది. Please watch this reel. So ఇలాగ ఇంకా కేక్ అంతా కూడా పూర్తి చేస్తున్నాను అనమాట. ఒకవైపు కేక్ పెట్టుకున్నాను, ఇంకొక వైపు వంట కూడా చేస్తున్నాను. ఇది ఏంటంటే forty to forty five minutes maximum పడిందండి. నేను చాలా సన్న మంట మీద పెట్టుకున్నాను అనమాట. సో అందుకని ఇంత టైం పడింది. ఇంకా కేక్ రెసిపీ పెట్టేసి మళ్ళీ ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తాను వెంటనే. మళ్ళీ ఒక నిమిషం ఆగి చూద్దాము, లేదు అంటే వంట చేశాక తీద్దాంలే ఇలా అనేది ఉండదనమాట. నేను వెంట వెంటనే మొత్తం అన్నీ కూడా ఆ కౌంటర్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటాను. మనకు సో that ఏం ఏమవుతుందంటే చికాకుగా లేకుండా ఎక్కడెక్కడ పెట్టేసామనుకోండి మళ్ళీ కాసేపు ఆగి పని లేకుండా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఒకవైపు అయితే కేక్ పెట్టేశాను, ఒకవైపు రైస్కి పెట్టేశాను. ఇంకేంటంటే చింతకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను అనమాట. సాంబారు ఉన్నింది. సా సాంబార్కి మొన్న ఇడ్లీ సాంబార్ చేశాను కదా, ఆ సాంబార్ ఉంటే ఆ సాంబారు చింతకాయ పచ్చడి చేస్తే సరిపోతుంది అనుకొని ఇంకా ఆ అన్నం అయితే పెట్టేశాను. ఇంకా దానికి కేక్ రెసిపీస్కి చేసుకున్న బౌల్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా రెండే ఉన్నాయి, అవి కూడా వాష్ చేసేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా అటు ఇటు కూడా క్లీన్ చేసేసాను, మొత్తం క్లీన్ చేసేసి ఇంకా చింతకాయ పచ్చడికి అయితే రెడీ చేశాను. అది నేను ఏంటంటే పొయ్యి దగ్గరికి తీసుకున్నమాట, ఎందుకంటే సరుకులన్నీ కూడా ఆ గూట్లోనే ఉంటాయి కాబట్టి ఒకేసారి కడాయి తీసుకుపోయి అందులోనే చింతకాయ పచ్చడికి కావాల్సినవన్నీ కూడా వేసుకొని <laughs> వచ్చేసాను చూడండి. అంటే అటు ఇటు తిరగకుండా నాకు కొద్దిగా స్ట్రెయిన్ అవ్వకుండా ఈజీగా అయిపోతుంది అనమాట. నేను ఇలా చేసుకుంటూ ఉంటాను. ఇంకా దోసకాయ ఉంది, దోసకాయ పచ్చడి కూడా అందులోనే కొద్దిగా మిక్స్ చేసుకున్నట్లయితే దోసకాయ ముక్క చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆ చింతకాయ పచ్చడిలో కట్ చేసుకొని తింటే బాగుంటుంది కదా కలిపేసుకొని. ఇంకా షార్ట్ పెట్టాను కదండి, షార్ట్ వీడియో. డబ్బులు చేతిలో నిలబెట్టుకోను చేత కాదు, ఎంత ఉన్నా కానీ ఇదైపోతుందని చాలా తేలిగ్గా అనేస్తూ ఉన్నారండి. నిజంగానే నేను అది చాలాసార్లు ఫేస్ చేశాను. అంటే నా వెనక అనేవాళ్ళు ఉన్నారు, నా ముందు అనేవాళ్ళు ఉన్నారనమాట. ఎందుకు డబ్బులు ఉంటే అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోతుంటారు, నిలబెట్టుకోవచ్చు కదా, మీకు ఎన్ని డబ్బులున్నా కానీ చేతులు నిలబెట్టుకోవడం. <laughs> ఇక్కడ చూడండి పక్కన పాటలు పెట్టారనమాట, దానికి డ్యాన్స్ వేసుకుంటూ కూర్చున్నాను. సో నీకు నేనేంటంటే డబ్బులు ఎంత ఉన్నాయి ఏంటనేది ఆలోచిస్తూ ఉంటాము, ఆలోచించకుండా ఏ ఏ మనిషి ఉండరు కదా. సో నేనేంటంటే ఎక్కువ ఉన్న దాంట్లో తృప్తిగా ఉండడం అనేది నాకు నేర్చుకో నేర్చుకున్నానండి. అలాగే ఫస్ట్ నుంచి కూడా నాకు చిన్నప్పటి నుంచి కూడా అలవాటు. అలాగే ఆస్తులు ఉన్నాయా అంటే లేవనే చెప్పుకోవాలి. ఆస్తులు లేకపోయినా సరే, ఆస్తులు లేకపోతే ఆనందంగా ఉండకూడదా? ఒక్క మాట చెప్పండి. ఎందుకు ఉండకూడదు? పోయాయి, అవి పోయాయి అని చెప్పి ఉన్నాయి, నాకు ఆస్తులు ఉన్నాయి, పోయాయి అనమాట. రెండు జరిగిపోయాయి. సో ఆస్తులు లేవని చెప్పి నేను హ్యాపీగా ఉండకూడదు అంటే ఎలా చెప్పండి? అది ఒకటి కాకుండా నిజంగానే దేవుడు మేము ఒక్క రూపాయి దాచిపెట్టుకుందామని, లేదంటే ఒక రూపాయి ఇందులో ఇన్వెస్ట్ చేద్దామని ఏదన్నా కొద్దిగా దాచిపెట్టుకున్నామంటే వెంటనే ఏదో ఒక ఖర్చు రూపంలో వచ్చేస్తుందండి. ముఖ్యంగా హెల్త్ పరంగా అయితే చాలా ఇబ్బంది పడిపోతాము. మేము ఇప్పటికీ ఏ పది పదిహేను సార్లు ఫేస్ చేసి ఉంటామో. ఇలా ఒకరి కోసమని కాదు, ఒకరు అన్నారని కాదు, మేము కూడా ఓకే ఈ నెల కొద్దిగా వచ్చాయి కదా, ఈ నెల దాచిపెట్టుకుందాము, పోయి పై వచ్చే నెలలో ఇంకొంచెం దాచిపెట్టుకుందామని ఏదన్నా ప్లాన్ వేసుకుందాం అనుకోండి, వెంటనే ఏదో ఒక రూపంలో అది మాకు దెబ్బ కొట్టేస్తుంది అనమాట. మేము ఇలా చాలాసార్లు ఫేస్ చేసాము. అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నామంటే సంపాదించుకోవాలని ఉంటుంది, ఉండదని నేను చెప్పను. బట్ ఏంటంటే దేవుడు మాకు రాసి పెట్టలేదనమాట. డబ్బులు నిలబెట్టుకునే రాత లేదు. సో మా పిల్లల రూపానన్నా కొద్దిగా వస్తుందేమో చూద్దాం. మాకే మాకైతే అది లేదన్నమాట. దానికి ఏం చేయలేని చెప్పండి. సో నేను నేనైతే హ్యాపీగానే ఉంటానండి, ఉన్న దాంట్లోనే ఉంటా. మా వారే ఆలోచిస్తూ ఉంటారు పాపం, ఎలా ఇప్పుడెలా అప్పుడెలా అని. <chuckles>